మనం ఇప్పటికీ రెండు దశల గురించి మాట్లాడుకున్నాం. మొదటి దశలో ప్రజల ఆలోచనా విధానం ఎలా మారుతుందో చూశాం. రెండవ దశలో దేశం యొక్క పునాదులే ఎలా కదిలిపోతాయో గమనించాం. కాని ఇప్పుడు మనం అడుగుపెడుతున్నది మూడో దశలోకి. అన్నింటికన్నా నాటకీయమైనది, వేగవంతమైనది అదే సంక్షోభం. ఇది సంవత్సరాలు పట్టే ప్రక్రియ కాదు. మన మూల గ్రంథం ప్రకారం ఇది చాలా వేగంగా జరిగిపోతుంది.
ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క వాక్యం చాలు ఈ దశ తీవ్రతన అర్థం చేసుకోవడానికి. కొన్ని వారాలు అంతే, ఒక పెద్ద దేశం మొత్తం గతిని మార్చేయడానికి పట్టే సమయమంట. ఇది అకస్మాత్తుగా వచ్చే పెను తుఫాన్ లాంటిదే. వచ్చిందంటే చాలు, ఉన్నదంతా తలకిందులు చేసేస్తుంది.
సరే, అసలు ఈ సంక్షోభం అంటే ఏంటి? అది ఎలా మొదలవుతుంది? మన మూల గ్రంథం ఏం చెప్తోందంటే, ఇది అనుకోకుండా జరిగేది కానే కాదు. దీని వెనుక ఒక పక్కా పద్ధతి ఉందన్నమాట.
ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఈ సంక్షోభమనేది ఆకాశం నుంచి ఊడిపడింది కాదు. రెండో దశలో వ్యవస్థలపై పేరుకుపోయిన ఒత్తిడి అంతా ఒకే ఒక్క నిప్పురవ్వతో భగ్గుమంటుంది. ఎప్పటినుంచో ఆరని నిప్పుకి గాలి తగిలినట్టు అన్నమాట.
మరి ఆ నిప్పురవ్వ ఎలా ఉంటుంది? అది ఏదైనా కావచ్చు. ఒక చిన్న నిరసన కావచ్చు, లేదా ఎన్నికల ఫలితాలపై మొదలైన వివాదం కావచ్చు, దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం, లేదా ఎవరూ ఊహించని ఒక హింసాత్మక సంఘటన. కారణమేదైనా అది మొత్తం దేశాన్ని సంక్షోభంలోకి లాగేయగలదు.
ఒక్కసారి ఆ నిప్పు అంటుకుందంటే చాలు, సమాజంలో గందరగోళం, అనిశ్చితి కాటుతీలాగా వ్యాపించేస్తాయి. ఇక ఏదీ మన కంట్రోల్లో ఉండదు. ఇక్కడ చూడండి, వ్యవస్థలు ఎలా ఒకదాని తర్వాత ఒకటి కూలిపోతాయో. మొదట మీడియా నిజాలు చెప్పాల్సింది పోయి గందరగోళాన్ని మరింత పెంచుతుంది. ఆ తర్వాత ప్రభుత్వమే చేతులెత్తేస్తుంది, నియంత్రణ కోల్పోతుంది. ఇక భద్రతా దళాలకి ఏం చేయాలో పాల్పోదు. చివరికి ఈ మొత్తం గందరగోళంలో చిక్కుకున్న సాధారణ ప్రజలు ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేక పూర్తిగా స్పష్టతను కోల్పోతారు.
ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎవరివైపు లేను, తటస్థంగా ఉంటాను అని చెప్పడానికి ఆస్కారమే ఉండదు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పక్షం వహించాల్సిందే. కాని అసలు విషాదం ఏంటంటే, ఏది సరైన పక్షమో ఏది కాదో ఎవరికీ తెలియని అయోమయంలో ఉంటారు.
సరిగ్గా ఇలాంటి భయం, అనిశ్చితి ఉన్న సమయంలోనే ఒక కొత్త శక్తి ఎంట్రీ ఇస్తుంది. వాళ్లు వచ్చి తమను తాము ప్రజల రక్షకులుగా పరిచయం చేసుకుంటారు.
వాళ్ళిచ్చే హామీలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. శాంతిని మేం తెస్తాం, సమానత్వాన్ని మేం స్థాపిస్తాం, న్యాయాన్ని మేం నిలబెడతాం అంటారు. అప్పటికే గందరగోళంలో కొట్టుమిట్టాడుతున్న జనానికి ఈ మాటలు ఒక ఆశాకిరణంలా కనిపిస్తాయి.
కాని ఇక్కడే మన మూల గ్రంథం ఒక హెచ్చరిక చేస్తుంది. ఈ అందమైన మాటల వెనుక దాగి ఉన్న అసలు లక్ష్యం అధికారాన్ని చేజిక్కించుకోవడమే. ఇది సహాయం ముసుగులో జరిగే ఒక ఆధిపత్య పోరాటం.
ఈ దశలో ప్రజల ముందు ఒక పెద్ద ప్రశ్న వచ్చి నిలబడుతుంది. ఒక కఠినమైన ఎంపిక. వాళ్లకు కావాల్సింది భద్రత, లేక వాళ్లు ఇప్పటిదాకా అనుభవించిన స్వేచ్ఛ? ఈ రెండింటి మధ్య జరిగే సంఘర్షణే ఆ దేశ భవిష్యత్తును శాసిస్తుంది. అంత గందరగోళంగా ఉన్నప్పుడు స్వేచ్ఛ అనేది ఒక ప్రమాదకరమైన, అనిశ్చితమైన విషయంగా కనిపిస్తోంది. అందుకే ప్రజలు తమ స్వేచ్ఛను వదులుకోవటానికైనా సిద్ధపడతారు. వాళ్లకు కావాల్సిందొక్కటే, స్థిరత్వం, భద్రత. ఆ భద్రత ఇస్తామని ఎవరు హామీ ఇస్తారో వాళ్ల చేతిలోనే అధికారం పెట్టేస్తారు.
ఇదేదో ఊహించి చెప్తున్న విషయం కాదు. చరిత్ర చూస్తే ఈ నమూనా మనకు పదే పదే కనిపిస్తుంది. 1917 రష్యా విప్లవమైనా, 1949లో చైనా అయినా, 1968లో చెకోస్లోవేకియా అయినా, 1979 ఇరాన్ విప్లవమైనా, వీటన్నింటిలోనూ ఇదే జరిగింది. అంతర్గత గందరగోళం ఒక కొత్త, మరింత కఠినమైన వ్యవస్థకు దారితీసింది.
ఒక్కసారి కొత్తవాళ్లు అధికారంలోకి వచ్చాక ఇక అంతా మారిపోతుంది. రూల్స్ మొత్తం మారిపోతాయి. పాత చట్టాలు పనికిరావు. వాటి స్థానంలో తాత్కాలిక అత్యవసర నియమాలు వస్తాయి. భద్రత పేరు చెప్పి ప్రజలపై నిఘా పెరిగిపోతుంది. మీడియా పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలోకి వెళ్ళిపోతుంది. ఎవరైనా దీన్ని ప్రశ్నిస్తే వాళ్లను అరాచకవాదులు అని ముద్రవేస్తారు. ఇందులో అత్యంత విచారకరమైన విషయమేంటంటే, మొదట్లో పాత వ్యవస్థ సరిలేదు, మార్పు రావాలి అని గట్టిగా పోరాడిన వాళ్లే ఈ కొత్త వ్యవస్థలో మొట్టమొదట అణచివేతకు గురవుతారు. వాళ్ల అవసరం తీరిపోయాక వాళ్ల గొంతు నొక్కేస్తారు. మొత్తానికి ఈ సంక్షోభం ముగిసేసరికి దేశం ఇక పాతదేశంలా ఉండదు, పూర్తిగా మారిపోతుంది. ఇదొక ముగింపు కాదు, ఒక కొత్త, భిన్నమైన వాస్తవికతకు నాంది. అంటే సంక్షోభం అనేది ఒక అంతం కాదు, అదొక గేట్వే, ఒక కొత్త వ్యవస్థలోకి తెరుచుకునే ఒకే ఒక దారి. కాని ఇక్కడ సమస్య ఏంటంటే, ఒకసారి తెరుచుకున్న ఆ ద్వారాన్ని మళ్లీ మూయడం దాదాపు అసాధ్యం. ఆ దారిలోంచి ఒక్కసారి లోపలికి వెళ్ళాక ఇకంతే, పాత దేశమనేది ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. దాని విలువలు, దాని స్వేచ్ఛ, దాని నమ్మకాలు అన్నీ కేవలం చరిత్ర పుస్తకాల్లో చదువుకోవాల్సిన విషయాలుగా మారిపోతాయి. మరి ఇక్కడ ఒక ప్రాథమిక ప్రశ్న మిగిలిపోతుంది. ప్రజలు కోరుకున్న ఈ మార్పు నిజంగా వాళ్లకు విముక్తి ఇచ్చిందా, లేక అది కేవలం ఇంకో రకమైన బానిసత్వమా?
ఈ ప్రశ్నకు సమాధానం మన విశ్లేషణలో చివరిదైన నాలుగో దశలో దొరుకుతుంది. ఆ దశతోనే ఈ మొత్తం ప్రక్రియ ఒక కొలిక్కొస్తుంది. ఆ చివరి దశ పేరు నార్మలైజేషన్, అంటే సాధారణ స్థితికి తీసుకురావడం. ఈ పదం వినడానికి ఎంత ప్రశాంతంగా ఉందో కదా! కాని దీని వెనుక ఉన్న అసలు వాస్తవం చాలా భిన్నంగా ఉంటుంది. ఆ భ్రమ ఎలా శాశ్వతంగా మారుతుందో తర్వాతి భాగంలో చూద్దాం.